కృపగలిగిన తండ్రి, మహోన్నతుడా, మీ పరిశుద్ధ నామాన్ని బట్టి స్తోత్రాలనైనా మరొకసారి నీ వాక్యాన్ని ధ్యానించడానికి మీరు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి నేను స్తుతిస్తూ మాకు కావలసిన నీ మాటలను అందింపజేసి ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామమున తండ్రి, ఆమేన్. క్రీస్తులో ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక నిండు వందనాలు మీకు తెలియపరుస్తున్నాను. మరొకసారి వాక్యాన్ని ధ్యానించడానికి ప్రభు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మొదటగా ప్రభువుని స్తుతిస్తూ వింటున్న మీరందరూ దేవుని మాటల చేత మనందరం బలపరచబడాలని దేవుడు సంకల్పంలో ఈ మాటలను మనకు అందిస్తున్నాడు. కనుక దయచేసి ఎవరు వాక్యాన్ని అశ్రద్ధగా ఉండకుండా దేవుని వాక్యంలోను ముందుకు వెళదాం. రాజుల మొదటి గ్రంథం 2వ అధ్యాయము 24వ వాక్యాన్ని చదివి ఈ వచనాన్ని ముందుకు కొనసాగుదాం. నన్ను స్థిరపరిచి నా తండ్రి సింహాసనము మీద నన్ను ఆసీనునిగా చేసి
వాగ్దానము ప్రకారము
తన వాగ్దాన ప్రకారము నాకు కుటుంబము కలగచేసిన యెహోవా జీవము తోడు అదోనియా ఈ దినమున చాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తులో ప్రియులైన దేవుని బిడ్డలారా, ఈ మాట సొలొమోను రాజు గారు తన తల్లితో చెప్తున్న మాట. సందర్భం ఏమిటనగా, ఇశ్రాయేలీల మొదట రాజు సౌలు, రెండవ రాజు దావీదు. దావీదుతో దేవుడు వాగ్దానం చేశాడు, నీ తర్వాత నీ సంతానములో నుండి నేను నీ రాజ్యాన్ని స్థిరపరుస్తానని. అదే రీతిగా 2వ అధ్యాయము 12వ వచనంలో సొలొమోను రాజు గారు రాజు సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. అక్కడకు సింహాసనం మీదగా కూర్చొని ఉన్నప్పుడు వారి తల్లి ఆ అంతఃపురంలోనికి వచ్చింది. వచ్చినప్పుడు తల్లి వచ్చిన ఆ సంఘటనలో నేను రాజుని కదా, రాజు సింహాసనం మీద ఉండాలి కదా, నా పర్మిషనే తీసుకుని ఎవరైనా నా దగ్గరకు రావాలి కదా అనేటువంటి రాజు అనే ధోరణి అనే అహం లేక ఆ ఆవేదన మర్చిపోయి తల్లి తన కుమారుడైనటువంటి సొలొమోను సింహాసనం మీద రాజుగా ఉన్నప్పుడు ఆమె కనబడినప్పుడు తల్లి ఇక్కడికి అంతఃపురంలోనికి వచ్చిందని ఆ రాజుగారు లేచి రాజు సింహాసనము పక్కన కుడి ప్రక్కన తల్లిగారు కూర్చుంటానికి ఒక ఆసన వేసినట్టుగా లేఖనంలో చూస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దీని సందర్భం ఏమిటనగా ఈ వచనములో కూడా వాగ్దానము అనే పదం మనం చూస్తాం. వాగ్దానం సందర్భం ఏమిటి? సందర్భం ఏమిటి? స్థలం ఎక్కడ ఉన్నారు? ఒక రాజు అంతఃపురములో ఉన్నారు కనుక ఆ రాజుని కదా అనేటువంటి ఆలోచన సొలొమోను రాజు గారు మర్చిపోయి కుమారుడుగానే ప్రవర్తిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాటలు వింటున్న నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు మనలను ఎంత ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళినా ఈ భూమి మీద మనము చేయవలసిన బాధ్యతలు మనం నెరవేర్చవలసిన అవసరత ఉంది. స్తోత్రం కలుగునిగాక. ఈయన ఒక కుమారుడుగా తల్లి పట్ల తన బాధ్యతను సక్రంగా నెరవేర్తిస్తూ ఉన్నారు. ఈ మాటలు వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, మీకు ఎవరైనా తల్లులు కానీ తండ్రులు కానీ ఉన్నప్పుడు, లేక మీరు ఒకవేళ ఉన్నతమైన పొజిషన్లో ఉన్నప్పుడు, ఒకవేళ మీ తల్లులే తండ్రులే బంధువులే వచ్చినప్పుడు మీ పొజిషన్ చూసుకుని మీ బంధువులు మర్చిపోతూ గతాన్ని మర్చిపోతూ ఉంటున్నారా? లేక లేదు, నన్ను దేవుడు కలగచేశాడు, నా ఉన్నతమైన స్థితి అయినప్పటికీ నేను గతాన్ని మర్చిపోను, నా బాధ్యతలు నేను మర్చిపోను అనేటువంటి స్థితిలో ఉంటున్నావా? ఎలాగ ఉంటున్నావు? ఇక్కడ తన తల్లిగారు ఆ అంతఃపురములోనికి రాజుగా ఏలుచున్నటువంటి సింహాసనములోనికి వచ్చినప్పుడు ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఈ మాట. దాంట్లో మనం ఏం చూస్తామంటే కొన్ని బాధ్యతలు చూస్తున్నాం. మరొకసారి ఆ వాక్యం చదివినప్పుడు ఆయన అంటున్నాడు, అంటే రాజు స్థానములో ఉండి తల్లిగారితో మాట్లాడుతున్న ఒక మంచి మాట ఏమని? నన్ను స్థిరపరిచి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను కూడా స్థిరపరచాడని నమ్మవలసి ఉన్నది. స్తోత్రం. నన్ను ఆయన అంటున్నాడు స్థిరపరిచి. అవును, నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగంలో లేక వ్యాపారములో పరిచర్యలో స్థిరపరచాడని నమ్మగలుగుతున్నావా? నమ్మాలి. ఈయన అంటున్నాడు తన తల్లితో మొట్టమొదటిగా స్థిరపరిచి, రెండవదిగా నా తండ్రి సింహాసనం మీద నన్ను ఆసీనునిగా చేసి. రెండవ విషయం, నా తండ్రి సింహాసనం మీద నన్ను ఆసీనునిగా చేసి అనగా ఆయన ఆశీర్వాదాలు అనగా తండ్రి ఏ విధంగా పరిపాలన జరిగించాడో, తండ్రి ఏ విధంగా ఈ భూమి మీద తన తండ్రిని వాడుకున్నారో అదే రీతిలో ఇక్కడ ఒక విషయం గమనించవలసింది. క్రీస్తులో ప్రియులైన దేవుని బిడ్డారా, పరలోకమందున తండ్రి ఆయన నిన్ను ఒక రీతిగా, నీ బిడ్డను ఒక రీతిగా చూసేటువంటి దేవుడు కాదు. దావీదును ఏ విధంగా ఆయన్ను కాపాడాడు, ఏ విధంగా హెచ్చించాడో అదే రీతిలో కూడా తన కుమారుడు అయినటువంటి తన సొలొమోను రాజును అదే విధంగా కాపాడుతూ ఆశీర్వదిస్తున్నాడు. ఒకవేళ తండ్రులుగా నీ పిల్లల విషయమై చింతిస్తున్నావా? నా కుమారుడి పరిస్థితి ఎట్లా ఉంటుంది, కుమార్తె పరిస్థితి ఎలాగ ఉంటుంది అనుకుంటున్నావా? చూడండి, తన తండ్రిని ఏ విధంగా ఉన్నతమైన స్థితిలో పెట్టాడో దేవుడు అదే రీతిలో స్థానం మార్చట్లేదండి. ఈ భూమి మీద దేవుడు నిన్ను ఏ స్థితిలో పెట్టాడో ఆ స్థితి దేవుడు మర్చిపోయి నీ టైంలో ఒక రకంగా, మీ పిల్లల టైంలో ఒక రకంగా తగ్గించే దేవుడు కానే కాదు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ తన ఆసీనునిగా చేసి, అవును వాస్తవమే, ప్రజెంట్ అవును నువ్వు ఉన్నటువంటి పరిస్థితిలో కూడా నిన్ను ఒక రాజుగా చేయాలని ఆశపడుతున్నాడు. క్రొత్త నిబంధన గ్రంథంలో మనం చూసినప్పుడు మనమందరం పేతురు భక్తుడు రాస్తూ ఆ మాట అంటాడు. ఒకసారి ఆ విషయాన్ని కూడా చదువుదామా? పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం చదివినప్పుడు అయితే చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురము చేయ నిమిత్తం ఏర్పరచబడిన వంశమును రాజులైన యాజక సమూహం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రాజులైన యాజక సమూహం, రాజులైన యాజక సమూహం. అవును, ఈ క్రొత్త నిబంధన గ్రంథములో యేసు క్రీస్తు దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరిని రాజులైన యాజక సమూహంగా చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు, ఆశపడుతూ ఉన్నాడు. సహోదరి, యేసే నమ్ముకున్న తర్వాత దేవుడు నాకేం మేలు చేయలేదు అనుకుంటున్నావా? అలాగనటానికి వీలు లేదు. అనుకుంటున్నావంటే నీ మనసు చెడిపోయింది అంతే. నువ్వు తక్కువ వానిగా దేవుడు చూస్తున్నావు అనగా అలాగా అంటున్నావంటే నీ మనసులో దేవుడు లేడు, దేవుని తలంపులు లేవు. నీ మనసులో దేవుడు బయటకు వెళ్ళిపోయాడు, దేవుడు బయటకు వెళ్ళిపోయాడు. ఒకవేళ ఇప్పుడే నీ మాట తెచ్చుకొని బలము తెచ్చుకో, ఈ సంవత్సరం నుంచి అయినా రాజులైన యాజక సమూహముగా నిన్ను చూడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. అందుకోసం ఇక్కడ సొలొమోను రాజు గారు కూడా అన్నాడు, నన్ను స్థిరపరిచాడు, తర్వాత నా తండ్రి సింహాసనం మీద నన్ను తన్ను ఆసీనిగా చేశాడు. తర్వాత మూడోది, తన వాగ్దాన ప్రకారము నా కుటుంబమును కలగజేసిన. స్తోత్రం కలుగునుగాక. కుటుంబము అనేది దేవుని వాగ్దాన ప్రకారం ఈ భూమి మీద స్థిరపరచబడవలసినది. కుటుంబము అనేది దేవుని వాగ్దాన ప్రకారము కాకుండా ఈ లోకములో ఎలాగంటే అలాగా నీ మనసుకొచ్చినట్టుగా నీ కుటుంబాలు కట్టుకున్నట్లయితే ఆ కుటుంబాలు దేవుని ప్రణాళికలో ఉన్న కుటుంబాలు కావు గనక ఆ కుటుంబాలకి దేవుడు బాధ్యుడు కాదు. ఆ కుటుంబాల్ని దేవుడు ఆశీర్వదించిన విధానము కాదు. అందుకోసమే సొలొమోను రాజు గారు తన తల్లి గారితో చెప్తున్నటువంటి మాట, తన వాగ్దాన ప్రకారం అనగా దేవుని వాగ్దాన ప్రకారము కుటుంబం కట్టబడిందంట. స్తోత్రం కలుగునిగాక. దేవుని వాగ్దాన ప్రకారం కుటుంబం కట్టబడాలి. దేవుని వాగ్దాన ప్రకారము స్థిరపరచబడాలి. దేవుని వాగ్దాన ప్రకారము దేవుడు నువ్వు ఉన్న స్థితిలో ఆశీర్వదించబడాలి. అంతేగాని నీ సొంత ఆలోచనలు కానే కాదు. ఒకవేళ నీ సొంత ఆలోచన ప్రకారం నీ కుటుంబాన్ని కట్టుకున్నట్లయితే, నీ సొంత ఆలోచన ప్రకారం దేవుని వాగ్దానం లేకుండా, దేవుని సంకల్పం లేకుండా నువ్వు వెళ్ళినట్టయితే అక్కడ దైవ ఆశీర్వాదానికి పాత్రలు కావు. దైవ చిత్తము లేని కుటుంబాలు, దైవ చిత్తము లేనిటువంటి జీవితాలు, దైవ చిత్తము లేని సంఘాలు అవి ఎన్నో రోజులు నిలబడవు.
దైవ చిత్తము లేకుండా చేసే సేవ కూడా అది నిలబడదు. క్రీస్తులో ప్రియులైన దేవుని బిడ్డారా, ఇక్కడ సొలొమోను రాజు గారు అంటున్నాడు, తన వాగ్దాన ప్రకారం నా కుటుంబాన్ని కలగజేశాడు దేవుడు అంటున్నాడు. స్తోత్రం కలుగునుగాక. వాగ్దానాన్ని మర్చిపోయే దేవుడు కాదు. కనుక తన వాగ్దానములో ఏమున్నాయని మనం చెప్పుకున్నామంటే, మొట్టమొదటగా ఈయన అంటున్నాడు, మొదటిది నన్ను స్థిరపరిచాడు. అవును, నిన్ను కూడా దేవుడు స్థిరపరిచాడు, నమ్ము. రెండవది, నా తండ్రి సింహాసనం మీద, అంటే నీ తండ్రి ఏ విధంగా ఉన్నతమైన స్థితిలో జీవించాడో కుమారుడు అయిన నీవు కూడా అదే స్థితిలో జీవించాలని దేవుని సంకల్పం. రెండు. మూడవది, దేవుని వాగ్దాన ప్రకారము కుటుంబం కట్టబడాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. నిబంధన తొలగిపోనీయకుండా నెరవేర్చే దేవుని మనము కలిగి ఉంటున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రేమగల తండ్రి, కృపగల యేసు, దయగల ఆత్మ, నీకే స్తోత్రము. ప్రేమగల తండ్రి, కృపగల యేసు, దయగల ఆత్మ, నీకే స్తోత్రము. నాయందు జాలిపడు దేవా, నా నీతివైన నా ప్రభువా, నా కృప విడిపోదంటివే, నా నిబంధన తొలగదంటివే, నా కృప వీడిపోదంటివే, నా నిబంధన తొలగదంటివే. ప్రేమగల తండ్రి, కృపగల యేసు, దయగల ఆత్మ, నీకే స్తోత్రము. చిన్న ప్రార్థన. మహాగణుడానికి స్తోత్రాలు నాయనా. ఈ వాక్యం వింటున్న బిడ్డలు నాయనా తండ్రి ప్రభువా, బాధ్యతలు ఏ స్థితి అయినప్పటికీ మీరు నన్ను ఆశీర్వదించాడనే స్థితిని బిడ్డలు మర్చిపోకుండా బ్రతుకు కాలమంతట్లోని సేవ చేసుకుని ముందుకెళ్లే భాగ్యాన్ని కలగజేసి దీవించమని యేసు పరిశుద్ధ నామమున తండ్రి, ఆమేన్.
మీ ప్రార్థన అవసరతల కొరకు అభిషిక్తుని కృపా చర్చ్, పాస్టర్ కె పీటర్, కొత్తపట్నం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమెన్.